దశాబ్ద కాలంగా వ్యవసాయాన్ని నమ్ముకున్న కర్షకుడు అతడు. సాగు ప్రయాణంలో అనేక ఒడిదుడుగులను ఎదుర్కొన్నాడు. పత్తి వంటి వాణిజ్య పంటలు సాగు చేసినా ఆశించిన దిగుబడులు రాక నష్టాలను చవిచూడవలసిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో ప్రత్యామ్నాయ పంటల సాగు దిశగా అడుగులు వేశాడు ఆదిలాబాద్ జిల్లాకు చెందిన యువ రైతు చంద్రశేఖర్. జామ తోటలతో లాభాలు గడించవచ్చన్న స్నేహితుడు సలహా మేరకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా తనకున్న పొలంలో జామ సాగును ప్రారంభించాడు. మొక్కలు నాటి 3 ఏళ్లు కావటంతో ప్రస్తుతం పంట దిగుబడి ప్రారంభమైంది. నాణ్యమైన అధిక దిగుబడులను పొందుతూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తూ ఆదర్శంగా నిలుస్తున్న రైతు చంద్రశేఖర్పై ప్రత్యేక కథనం మీకోసం.
ఇదిగో ఈ వ్యవసాయ క్షేత్రంలో కనిపిస్తున్న ఈ రైతు పేరు చంద్రశేఖర్. ఆదిలాబాద్ జిల్లా రూరల్ మండలంలోని లాండసాంగ్వి గ్రామానికి చెందిన ఈ యువ రైతు తనకున్న 5 ఎకరాల పొలంలో జామతోటను సాగు చేస్తూ మంచి లాభాలు పొందుతున్నాడు. మొదట్లో పత్తి పంట సాగు చేసి ఆశించిన పంట దిగుబడులు రాక నష్టాల బారిన పడ్డాడు. ఒకానొక దశలో వ్యవసాయమే దండగని భావించాడు. సేద్యాన్ని వీడాలనుకున్నాడు. ఇంతలో జామతోట వల్ల అధిక లాభాలుంటాయని స్నేహితుల నోట విని వాణిజ్య పంటల సాగుకు స్వస్తి పలికి జామతోటల సాగును ప్రారంభించాడు. మొక్కలు నాటి 3 సంవత్సరాలు కావడంతో ప్రస్తుతం కోతకు వచ్చింది. తైవాన్ వెరైటీకి చెందిన ఈ జామతోటను తక్కువ ఖర్చుతో సాగు చేసి అధిక లాభాలు సాధించొచ్చని యువ రైతు చంద్రశేఖర్ తెలిపారు.
అది లాండసాంగి అనే గ్రామం, ఆదిలాబాద్ డిస్టిక్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పక్కనే 5 ఎకరాల పొలం ఉంటే ఈ జామ తోట క్రాపింగ్ స్టార్ట్ చేసినాం. మొత్తం నాకు ఇద్దరు తమ్ముళ్ళు, ఒక తమ్ముడు బీఎస్సీ agriculture చేస్తున్నాడు, ఇంకొక తమ్ముడు నడిపి తమ్ముడేమో సెక్రటేరియలో పనిచేస్తున్నాడు. ఈ ఐడియా ఫస్ట్ మా చిన్న తమ్మునికి వచ్చింది, ఇట్లా జామ తోట వేద్దాము, పత్తి ఎప్పుడు పత్తి సాగు, శనగ, సోయాబీన్ అవే కదా, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, నష్టమైతే రాదు, లాభమే వస్తుంది, కానీ ఎంత లాభం వస్తుందో తెలియదు అనేసరికి సరే చేద్దాము, ఇప్పటికీ పత్తే ఉంది కదా, ఒక కొత్తగా వినూత్నంగా ప్రయత్నం చేద్దామని జామ తోట సాగు చేస్తున్నాం, ప్రారంభించినాం. ఇది వచ్చేసి 5 ఇయర్స్ వరకు తోట ఇప్పుడు నడుస్తున్నది. ఇది మొత్తానికి అయితే 15 ఇయర్స్ వరకు ఒక చెట్టు రన్నింగ్లో ఉంటుంది. ఇది తైవాన్ జామ. ఇది విశాఖపట్నం నుంచి తీసుకొని వచ్చినాం. ఒక్కో చెట్టు వచ్చేసి 100 రూపాయల వరకు పడ్డది మాకు. వీటికి తెచ్చి వచ్చేసరికి మొత్తం 3000 చెట్లు పెట్టినాం. ఇప్పుడు 5 ఇయర్స్ వరకు అంటే 2500 చెట్లు ఉన్నాయి ప్రజెంట్ ప్లాంట్లు. అయితే ఒక్కొక్క చెట్టుకు మినిమం 10 నుంచి 15 కిలోల వరకు వస్తుంది మనకు. ఒక సంవత్సరంకి వచ్చేసి చలికాలం వింటర్ సీజన్లో, సమ్మర్ సీజన్లో రెండు క్రాప్లు వస్తాయి. వింటర్లో ఎక్కువ వస్తుంది, సమ్మర్లో కొంచెం తక్కువ వస్తుంది.
మినిమం మేము స్టార్ట్ చేసినప్పుడు అయితే 5 lakhs వరకు లాభం వచ్చింది. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ 6 వరకు వచ్చింది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది పెట్టి మనకు 5 years అవుతుంది. ఫస్ట్ ఇయర్లో క్రాప్ తీయలేదు. ఫస్ట్ 2 years వరకు చెట్టు పెరగడానికి వదిలేసినాం. నెక్స్ట్ ఇయర్ నుంచి థర్డ్ ఇయర్ నుంచి లాభాలు స్టార్ట్ అయినాయి.
అంటే ఎక్కడ అమ్ముతారు? ఏ మార్కెట్లో?
ఇది ఆదిలాబాద్కు మనకు దగ్గర మార్కెట్ ఉంది కాబట్టి ఆదిలాబాద్లోనే అమ్ముతాము. వాళ్ళు వచ్చి తెంపుకొని ఎంత అవుతుందో అంత కాటా చేసుకొని డబ్బులు ఇచ్చేసి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు.
పర్ కేజీ ఎట్లా అమ్ముతున్నారు? ఎట్లా?
పర్ కేజీ 30 రూపీస్కి ఇక్కడ నడుస్తుంది. వాళ్ళు హోల్సేల్ కాబట్టి మనకు 30 రూపీస్ పడుతుంది.
5 ఏళ్ల క్రితం తైవాన్ రకానికి చెందిన 3000 జామ మొక్కలు తెచ్చి తన పొలంలో నాటాడు చంద్రశేఖర్. ఒక్కో మొక్కకు 100 రూపాయల చొప్పున 3000 మొక్కలకు 3 లక్షలు ఖర్చు చేశాడు. మొక్కలు నాటేందుకు కూలీల ఖర్చులకు మరో 30,000 ఖర్చు చేశాడు. డ్రిప్ ద్వారా సాగునీరు అందించాలనే ఉద్దేశంతో డ్రిప్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకున్నాడు. దీనికోసం మరో 2 లక్షలు వెచ్చించినట్లు రైతు చంద్రశేఖర్ తెలిపాడు. మొదటి ఏడాది మొత్తం 5 లక్షల వరకు పంట సాగుకు ఖర్చయిందని, ఆ తర్వాత ప్రతి ఏటా పెట్టుబడి కేవలం 1 లక్ష వరకు మాత్రమే అయిందని రైతు తెలిపాడు. పంట దిగుబడులు ప్రారంభమైనప్పటి నుంచి సంవత్సరానికి 8 లక్షల వరకు ఆదాయం వస్తుందని, ఖర్చులు పోను ఏడాదికి 7 లక్షల వరకు మిగులుతుందని రైతు చంద్రశేఖర్ చెప్తున్నాడు. ఒకసారి నాటిన మొక్కలు 15 సంవత్సరాల వరకు పంటనిస్తాయని తెలిపాడు.
ఫస్ట్ తోట వేసినప్పుడు మనకు ఏం లాభం ఏం లేకుండే. మినిమం ఒక సంవత్సరానికి 5 లక్షల వరకు ఖర్చు అయింది. అంటే ఫస్ట్లో తోట వేయడము, చెట్లు పెట్టడము, మళ్ళా డ్రిప్ సిస్టము, మళ్ళా చుట్టూ ఫెన్షను, అవన్నిటికీ మనకు ఇయర్లీ 5 lakhs ఖర్చు అయింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 2 lakhs ఖర్చు అయింది. మళ్ళీ థర్డ్ ఇయర్ నుంచి మనకు క్రాప్ స్టార్ట్ అయింది. ఇందులో నష్టం ఏం లేదు, కానీ ఒకటి ఇప్పుడు కొత్తగా ఫ్లై ఫ్రూట్స్ అనేది కొత్త సిస్టమ్, కొత్త పురుగు వస్తున్నది. దానివల్ల కొంచెం నష్టాలు చవి చూస్తున్నాం మేము కూడా. మినిమం 8 లక్షలు వచ్చేది 1 లక్ష రూపాయలు నష్టం వస్తుంది. కాకపోతే దానికి ఏదన్నా మందు ఏం లేదు, ఇక మనం పెట్టుకుంటూ తీసుకుంటూ వెళ్ళిపోవడం, ఖరాబ్ అయినవి వదిలేయడం, వచ్చినవి తీసుకోవడం.
సైంటిస్టులకు ఏమన్నా సంప్రదిస్తే ఏమంటారు?
అడిగినాం, వాళ్ళు కూడా ఇట్లాంటి డబ్బాలు పెట్టమని సలహా ఇచ్చిండ్రు, పెట్టినాం. అయినా కంట్రోల్ కావట్లేదు. ఇక ఎంత అయితే అంత తీసుకోవడమే. సక్సెస్ ఉంది. కాకపోతే ఒక చెట్టుకు 10 అయ్యేటి 7-8 వరకు వస్తుంది. ఒక చెట్టుకు 10 క్వింటాలు, 10 కిలోలు పండితే ఒక చెట్టు నుంచి 7-8 కిలోల వరకు వెళ్తుంది. ఇక ఒక 1 kg మనది కాదు. ఇక ఇబ్బంది ఏం లేదు. ఇప్పటికైతే ముగ్గురం ఉన్నాం కాబట్టి ఒకళ్ళు కాకుండా ఒకళ్ళం ఉండి నడిపిస్తూ ఉంటాం.
ఇక చంద్రశేఖర్ పండించిన జామ పంటను కొనుగోలు చేసేందుకు వ్యాపారులు ఆసక్తిని కనబరుస్తున్నారు. పంట దిగుబడి చేతికొచ్చిన సమయంలో వ్యాపారులు క్షేత్రానికి వెళ్లి కొనుగోలు చేస్తున్నారు. ఇక్కడ పండించిన ఈ తైవాన్ రకం జామకాయలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని చెప్తున్నారు. జామకాయ సైజు పెద్దదిగా ఉండటమే కాకుండా రుచిగా కూడా ఉంటుందని తెలిపారు.
తోట ఉన్నది, జామ తోట. ఇది మేము తీసుకోతాం ఒక రోజు నాడ.
ఈ 30 రూపాయల కిలో మేము తీసుకుపోతాం. 45-50 రూపాయలు మార్కెట్లో పోతుంది. మంచి క్వాలిటీ ఉన్నాయి. అందరూ ఒక్కసారి తీసుకుంటే మళ్ళా తింటున్నారు, ఇంకా వచ్చి తీసుకుంటున్నారు. ఇవి మంచి ఉన్నాయి జామ తోట, క్వాలిటీ మంచి ఉన్నాయి, మంచి పేరు వస్తుంది తోటకి. మేము 3 కుంటాలు 4 కుంటాలు డైలీ తీసుకుపోతాం. మంచిగా ఉన్నాయి జామ.
हम ये लांडा संगी अर्ली से माल लेके जा रहे। बहुत अच्छा नंबर एक माल, क्वालिटी नंबर एक है इनका माल का।
क्या बोल माल बोले तो
बहुत मीठा है जाम, बहुत अच्छा जाम है, बहुत मीठा है। एक बार लेके वाला बार बार आ रहा, माल होना माल होना बोली।
डेली कितना क्विंटल लेके जाते?
डेली हम 3 कुंटल 4 कुंटल लेके जाते हैं। डेली डेली बेचते, डेली डेली बेच देते।
कितना रेट मिलता, फायदा कितना?
हमारे को देखो चाहे 35 रुपये, 30 रुपये, 35 रुपये से लेते, हाँ 50 रुपये, 55 रुपये, 60 रुपये ऐसा बेच देते मार्केट।
గత కొన్నేళ్లుగా పత్తి, సోయా వంటి వాణిజ్య పంటలు సాగు చేసి నష్టాల ఊబిలో కూరుకుపోయిన యువ రైతు చంద్రశేఖర్ జామ పండ్ల సాగులో విజయ పథంలో ముందుకెళ్తున్నాడు. తనకొచ్చిన కొత్త ఆలోచనతో పంట మార్పిడి విధానంతో లాభాలు గడిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు.